రాష్ట్రంలో ఇటీవల సంభవించిన మోంధా తుఫాన్ బాధితులకు, రైతులకు ఎటువంటి సహాయ సహకారాలు, నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందలేదని, రాష్ట్రంలో రైతుల పరిస్థితి దీనావస్థలో ఉందని, మోంధా తుఫాన్ ప్రభావంతో పంటలు నష్టపోయిన కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని A P C C Kisan Congress chairman Kamana Prabhakar Rao కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, ఏపీ కిసాన్ కమిటీ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు. రాష్ట్రంలో మోందా తుఫాన్ దాటికి పంటలు కోల్పోయిన కౌలు రైతుల మొర ఆలకించేది ఎప్పుడన్నారు. పంటలు కోల్పోయి రైతులు దీనావస్థలో ఉంటే కూటమి సర్కార్ చోద్యం చూస్తూ ఉందే తప్ప ఇప్పటివరకు రైతులను ఆదుకునే దిశగా అడుగులు వేసిందే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం త్వరితగతిన స్పందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఏపీసీసీ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జీవిత బీమా కాదండి, పంట బీమా.
పంట బీమా
పంట బీమా గత ప్రభుత్వాలు ఇది కట్టాయండి ఐదు వందల కోట్లు. ఈ గవర్నమెంట్ కట్టలేదండి.
State government, central government.
state State government డబ్బులు కట్టాలండి. కట్టిన తర్వాత పంట పోయింది అనుకోండి, పంట పోతే ఈ క్రాప్ ఈ క్రాప్ అని చేయించాలి. అంటే ఏ రైతు ఏ పంట పండించాడు, ఏ పంట వేసాడు అనేసి వేసి ఎంత పోయిందని చెప్పి ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ డబ్బులు ఇన్సూరెన్స్ అనేది ఎంత పోయిందో అంత ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అది ఈ సంవత్సరం పూర్తి కట్టలేదు తెలుగుదేశం ప్రభుత్వం.
అయితే మీ డిమాండ్ ఏంటంటే ఒక తీర్మానం చేసుకోండి. మీరు అందరూ వివిధ జిల్లాలలో వచ్చారు కదా, రైతుకు భరోసా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకు భరోసా ఇవ్వాలి అన్నది ఒక తీర్మానం చేసుకోండి.
ఆ.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
రైతు పండించిన పంట గిట్టుబాటు ధర, రైతు పండించిన గిట్టుబాటు ధర, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి.
జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్.
తుఫాన్లో నష్టపోయిన రైతులను, తుఫానులో నష్టపోయిన రైతులను, తుఫానులో నష్టపోయిన రైతులకు బీమాను.
నా పేరు కామన ప్రభాకర్రావు, ఆంధ్రప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ చైర్మన్. వీళ్ళు పరిచయం చేయండి ఒకసారి అందరికీ. వద్దా?
అవసరం లేదు, సరిపోతుంది.
ఎన్ని జిల్లాల నుంచి వచ్చారో నా మాట చెప్పండి.
గత వారం రోజుల కిందట రాష్ట్రంలో వచ్చినటువంటి మందా తుఫాన్ వల్ల ముఖ్యంగా పదమూడు జిల్లాల్లో ఎఫెక్ట్ అయింది.
అయితే ఈ జిల్లాల్లో ఎఫెక్ట్ అయిన భూములు నేలమట్టానికి ఒరిగిపోయి వరిచేలన్నీ కూడా మొత్తం నాశనం అయిపోయాయి. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాలు ఈ పంట నష్టం జరిగింది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతి తక్కువ పంట నష్టం జరిగినట్లు రికార్డులు చూ సృష్టిస్తున్నారు, వాళ్ళు చూపుతున్నారు. దేనికంటే దానికి కారణం ఈ సర్వే అవ్వలేదని, దానివల్ల నష్టం ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తున్నారు. ఒక పక్క మేము ప్రతి రైతుకి దాదాపుగా ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయితే ఈవేళ ముప్పై ఐదు వేల రూపాయలు నష్టపోతున్నాడు. అందులో పూర్తిగా తొంభై పర్సెంట్ కౌలు రైతులు ఉన్నారు, పది పర్సెంటే భూ యజమానులు ఉన్నారు. ఈ కౌలు రైతులు మరీ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇప్పటికే రెండు సార్లు గత సంవత్సరం పోయింది, ఈ సంవత్సరం కూడా పోయింది. దీనివల్ల నష్టపడుతూ ఇబ్బంది పడుతూ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈవేళ రాష్ట్రంలో కౌలు రైతులు ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి కౌలు రైతుల్లో ఆంధ్ర రాష్ట్రం మూడో స్థానంలో ఈ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇరవై ఆరు లక్షల మంది కౌలు రైతులు ఉంటే ఇరవై ఆరు లక్షల మంది కూడా ఈ భూమి మీద ఆధారపడి వ్యవసాయాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏ విధమైన సబ్సిడీ కానీ ఇన్పుట్స్ కానీ ఏమీ ఇవ్వటం లేదు. ప్రభుత్వం వాళ్ళని ఏం గుర్తించట్లేదు, వాళ్ళని అసలు పరిగణలో తీసుకోవట్లేదు. వాళ్ళని తక్షణం పరిగణలో తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రైతు పండించినటువంటి ఈ ఈ పంట ధాన్యం ఏదైతే ఉందో దాన్ని కొంత భూమికి నలుపు ఎక్కిపోయి రంగు మారి గింజ అయిపోయి ఇవి ఉన్న వీటిని కూడా ఎంఎస్పికి కొనాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయితే అధికారులు ఏమంటున్నారంటే ఒక పక్క నష్టపరిహారం ఏదన్నా కానీ చెల్లించినట్టయితే దాన్ని మద్దతు ధర కొన కొనమని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పు అని చెప్పేసి మేము అధికారులకి స్పష్టం చేస్తున్నాం, ప్రభుత్వానికి కూడా స్పష్టం చేస్తున్నాం. మొన్న సివిల్ సప్లై కమిషన్ కూడా కలిసి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అక్కడ ఇచ్చి కాంపెన్సేషన్ ఇవ్వాలి, వాళ్ళకేమో దీంట్లో డ్యామేజ్తో పాటు మద్దతు ధర కొనాలి అని చెప్పేసి కాంపెన్సేషన్ ఏమో ప్రభుత్వ పరంగా ఇవ్వడం లేదు. ఇన్సూరెన్స్ చేశారంటే రాష్ట్రంలో ఇన్సూరెన్స్ చేయలేదు. గతంలో ఉచిత బీమా పథకం ఉండి పంటలు ఫ్రీగా ఇన్సూరెన్స్ చేసేవారు. ఎంత పండితే అంతకే ఇన్సూరెన్స్ ఇలా నేచురల్ కెలామిటీస్ వస్తే కాంపెన్సేట్ చేసేవారు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఇన్సూరెన్స్ కట్టకపోవడం వల్ల రైతుకు మరీ ఎక్కువ ఇబ్బంది కలిగింది. అందుచేత దీన్ని ప్రభుత్వమే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఖరీఫ్ జరుగుతుంది, రబీ నాటికైనా సరే ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టమని చెప్పేసి ఈ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఉల్లి రైతులు గత ఆగస్టు నెలలో వర్షాలు కురిస్తే కర్నూలు జిల్లా సంబంధించినటువంటి అక్కడ.